హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మేము ఒక టూర్కి వెళ్తున్నాము. నేను కారు డీజిల్ పట్టించుకుందామని బయటికి వెళ్తున్నా. అందరం కలిసి టూర్కి వెళ్దాం అనేసి ఇప్పుడే మేము బయలుదేరాలనుకుంటున్నాం. ఫ్రెండ్స్, మరి మీరు మన ఛానల్లో వచ్చేటువంటి ప్రతి ఒక్క వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి, అలాగే మేము చేసేటువంటి ఈ జర్నీ సిద్ధంరెడ్డిస్ జర్నీ, అలాగే స్ఫూర్తి మదర్ హోమ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. మేము వెళ్తున్న ప్రతి ఒక్క వీడియో మీకు అప్డేట్ చేస్తాం. Thank you friends.
Friends, మేము ఆళ్లగడ్డ నుంచి ఇప్పుడే బయలుదేరినాము. ఆళ్లగడ్డ నుంచి కొలను భారతి వెళ్తున్నాము. కొలను భారతి వెళ్ళడానికి ఆళ్లగడ్డ నుంచి నంద్యాల రూట్లో బయలుదేరినాం. మేము ఆళ్లగడ్డ నుంచి బయలుదేరి నంద్యాలకు వెళ్ళిన తర్వాత మళ్ళీ నంద్యాల తర్వాత మళ్ళీ ఒక వీడియో తీస్తాను, ఓకేనా? నేను డ్రైవింగ్ చేస్తున్నా, ఎక్కువ వీడియో తీ తీయడానికి ఇబ్బంది ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది నంద్యాల నుంచి మనము ఆత్మకూరు వెళ్ళే రూట్లో ఈ వీడియో తీస్తున్నాను. నంద్యాల తర్వాత మనకు బండి ఆత్మకూరు, వెలుగోడు, ఆత్మకూరు, కొత్తపల్లె, అక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి కొలను భారతి. అంటే అక్కడ సరస్వతి దేవి టెంపుల్ ఉంటుంది. చాలామంది అక్షరాభ్యాసం చేసుకోవాలని అక్కడ చేస్తుంటారు. మేము కూడా ఈరోజు ఆ చిన్న ఫంక్షన్కి వెళ్తున్నాం. మరి మేము వెళ్తున్నటువంటి ఈ వీడియో మొత్తం చివరి వరకు చూడండి, మాకు సపోర్ట్ చేయండి. ఇంకా వీడియో ముందు చాలా ఉన్నాయి. ఇది చూడండి ఫ్రెండ్స్, మేము ఏం చేసామంటే ఈ కొత్తపల్లె దా కాకుండా మనము మేము ఆత్మకూరు నుంచి కొత్తపల్లికి వెళ్ళి అక్కడ నుంచి వచ్చింటే బాగుండు. కొత్తపల్లి దాటిన తర్వాత బావాపురం అని ఒక విలేజ్ ఉంది. ఆ ఊరు నుంచి షార్ట్కట్, ఇది షార్ట్కట్ ఉంది రూట్ అని చెప్పి నేను తప్పు పని చేశాను, తెలీదు. గూగుల్ మ్యాప్ మాకు ఇలా చూపించింది. ఈ గూగుల్ మ్యాప్ మాకు చూపించిన తర్వాత ఈ రూట్లో ఇలా అంటే ఫస్ట్లో రోడ్డు మీద తిప్పినప్పుడేమో సిమెంట్ రోడ్డు ఉంది, సగం దూరం సిమెంట్ రోడ్డు ఉంది. ఇలా వెళ్తే కిలోమీటరే దూరము అవతల దాటుకుంటాము. కానీ రోడ్ అయితే అస్సలు బాగాలేదు ఫ్రెండ్స్, అది ఎవరు రావద్దు. మేము కొత్తపల్లి వెళ్ళి వచ్చింటే చాలా బాగుండేది. అందుకని ఎవరైనా బావాపురం నుంచి మీకు గూగుల్ మ్యాప్లో చూపిస్తే ఆ రూట్లో వెళ్ళొద్దు దయచేసి. అలా కాకుండా మీరేం చేస్తారంటే ఆత్మకూరు నుంచి కొత్తపల్లికి వెళ్ళి కొత్తపల్లి నుంచి మీరు ఇక్కడికి వచ్చేయండి. ఈ శివపురం అనే ఒకటి ఉంటుంది అక్కడ విలేజ్, అక్కడ నుంచి మీరు లోపలికి వెళ్ళాలి. ఇదేనండి విలేజ్. ఈ విలేజ్ నుంచి మేము లోపలికి వెళ్తున్నాము. ఇటే అంటే ఆ విలేజ్లోంచి రైట్ రైట్ సైడ్ నుంచి లోపలికి వెళ్తే ఇలా వెళ్తాము. ఇది కొలంభారతి వెళ్ళే రూట్. ఇది రూట్ అయితే బాగుంది, ఎక్కడ ఇబ్బంది అయితే లేదు. కానీ కొంచెం విలేజ్లలో చిన్న చిన్న రోడ్స్ కొంచెం బాగుండవు కదా, ఇవన్నీ చూసుకొని కొంచెం స్లో వెళ్తున్నాం. అక్కడ అక్కడ రోడ్డు మీద కూడా నీళ్ళు ఏదో పారుతున్నట్టుంది. అవును ఫ్రెండ్స్, ఇక్కడ రోడ్డు మీద అయితే నీళ్ళు పారుతున్నాయి. కొంచెం సైడ్కి అయితే రోడ్డు కొంచెం కనిపిస్తూ ఉంది.
ఇది ఇట్లా చూడండి, ఇట్లా సైడ్కి రోడ్డు కనిపిస్తుంది. అందుకని అది నీళ్ళల్లో వెళ్తే మనకి గుంతలు ఉన్నాయి ఏమున్నాయి తెలియదు కదా, సైడ్కి ఎట్లా కొంచెం కనిపిస్తుంది, అందు అందుకనే సైడ్లో వెళ్తున్నాను ఇటు వెళ్దాం అనేసి.
అది రోడ్డే. అవును, నువ్వే సైడ్ పడుతుంది.
ఈ సైడ్లో వెళ్తే మనకి రోడ్డు అంటే రోడ్డు ఎలా ఉంది కనిపిస్తుంది. అలాగే మనకు కూడా వెహికల్కి ఇబ్బంది ఉండదు, వెహికల్లో మనం కూర్చున్న వాళ్ళకి ఇబ్బంది ఉండదు. ఆ నీళ్ళలో వెళ్తే ఎక్కడ గుంతలు ఉంటాయో ఏముంటాయో మనకు తెలియదు. అందుకనేసి నేను ఇట్లా సైడ్ నుంచి వెళ్ళడం జరుగుతుంది.
వాళ్ళు అనుకుంటారు రోడ్డు పెట్టుకొని
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే నీళ్ళు అక్కడ చిన్న కాలువ కాలువ పారుతుంది.
అంటే ఇది గుంత
ఆ కాలువ నీళ్ళు రోడ్డు మీదకి వచ్చేసినాయి.
గుంత కనపడదు, ఇబ్బంది పడతాం.
చిన్న అలుగు మాదిరి పారుతుంది అది రోడ్డు మీద. మళ్ళీ రోడ్డు ఎక్కేసినాం. రోడ్డు మళ్ళీ ఇక్కడ బాగుంది. రోడ్డు అయితే సింగిల్ రోడ్డు, కానీ రోడ్డు అయితే బాగుంది, వెళ్ళడానికి అయితే ఏ ఇబ్బంది లేదు. అక్కడ కనిపిస్తుంది కదా, ఆ కొండ దగ్గిట్లో ఉంది. అయితే మరి పూర్తి అంత దూరం అయితే కాదు, తక్కువ దూరమే, ఓకేనా. మరి మేము వెళ్తున్నటువంటి ఈ దారిలో మీరు ఏ ఇబ్బంది రాకుండా సాయంత్రానికి మళ్ళీ ఇల్లు చేరుకోవాలని మా కోసం ప్రేయర్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇది కొలంభారతి ఊర్లోకి ఇప్పుడే, కొలంభారతి కాదు సారీ సారీ ఇది తాండా అంట. తాండా చిన్న ఒక తాండా ఇది. నేను కొలంభారతి అనుకున్నాను, కొలంభారతి కాదు ఇది. చిన్న మనం వెళ్తున్నటువంటి దారిలో చిన్న తాండా, అంటే ఒక కొన్ని ఇల్లులు మాత్రమే ఉంటాయి. అంతా ఇక్కడంతా తాండా ఏరియా, ఇదంతా మొత్తం ఫారెస్ట్ ఏరియా. చూడండి, మొత్తం ఫారెస్ట్ ఏరియా ఇది. వెళ్తున్న ఫారెస్ట్లోకి అంతే, ఇదంతా ఫారెస్ట్ ఏరియా. ఫారెస్ట్లో వెళ్తే ఆ కొలంభారతి అనేది ఊరు వస్తుంది. అంటే ఊరేం రాదు, టెంపుల్ అంతా మొత్తం టెంపుల్ అది. అక్కడ చాలామంది అంటే సరస్వతీదేవి టెంపుల్ అనేది చాలా వరకు మనము తక్కువగా వినింటాం, తక్కువగా వినింటాం, తక్కువ చూసింటాము. ఇక్కడ చూడండి. సరే, మరి నేను మొత్తం మా జర్నీ వీడియో అంతా మొత్తం పెడుతున్నాను, ఆ వీడియో మొత్తం చూడండి, ఓకేనా. ఓకేనా, thank you అండి. మరి మర్చిపోద్దండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయాలి, లైక్ చేయాలి, ఓకేనా. చేస్తారా? ఓకే. మరి కింద కామెంట్ పెట్టండి, అలాగే ఎలా ఉంది అనేది కింద కామెంట్ పెట్టండి, సపోర్ట్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, సిద్ధం రెడ్డి జర్నీ ఒకటే కాదండి, మా ఛానల్లో స్ఫూర్తి మదర్ హోమ్ కూడా ఉంది. అవి రెండు కలిపి కలిపితేనే ఈ నాగేశ్వర రెడ్డి, ఓకేనా. మరి సపోర్ట్ చేస్తారా? చూడండి, ఇది కొలంభారతి వచ్చేసినాము. కొలంభారతి ఇప్పుడే ఎంటర్ అవుతున్నాము. లెఫ్ట్ సైడ్లో ఆర్య వైశ్యస్కి సంబంధించి అక్కడ ఏదైనా ఫంక్షన్ చేసుకోవడానికి సత్రం ఉంది. ఇదేనండి టెంపుల్, అక్కడ వెళ్తున్నాను కదా అదే టెంపుల్. మరి మొత్తం వీడియో అంతా చిన్న మ్యూజిక్ పెట్టి టెంపుల్ చూపిస్తాను, ఓకేనా. మీరంతా చూడండి, సపోర్ట్ చేయండి మాకు, ఓకేనా. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మేము సంగమేశ్వరం వెళ్ళాలనుకుంటున్నాం. మరి సంగమేశ్వరం వెళ్ళేటువంటి అది కూడా మీకు చూపిస్తాను. ఆ సంగమేశ్వరం వీడియో కూడా అది కూడా నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను.
మరి నెక్స్ట్ వీడియో ఎప్పుడెప్పుడని వెయిట్ చేయండి, వెయిట్ చేస్తారా? ఎందుకంటే సంగమేశ్వరంలో గుడి ఉంది, ఆ గుడి ఏమైంది, మరి అక్కడ ఎందుకు ఆ గుడి మునిగిపోయింది, అంటే ఎందుకు మునిగిపోయింది, అవన్నీ కూడా మొత్తం ఆ వీడియోలో చూపిస్తాను.
ఉందిలే.
వచ్చేయండి ఫ్రెండ్స్, మరి ఇవన్నీ చూడండి, మొత్తం ఇవన్నీ చూపిస్తాను వీడియోలో, ఓకేనా?
యా నుంచి ఆ నుంచి కదా
నిదానంగా పిన్ టు పిన్ అన్నీ చూపిస్తాను, నిదానం చూపిస్తాను. అన్నీ చూసి మా ఛానల్కి సపోర్ట్ చేయండి.
క్లారిటీ బాగానే వస్తుంది.
మేము వెళ్ళేటువంటి ఈ జర్నీస్ మేము ఇంకా మీరు ఇప్పుడు ఈ ఈ వీడియోకి అలాగే మా ఛానల్కి సపోర్ట్ చేస్తే నెక్స్ట్ ఇంకా చాలా వీడియోస్ చాలా వీడియోస్ పెడతాము.
ఆడికి డ్రైవింగ్ చేస్తుంటా తీయడానికి ఇబ్బంది అవుతుంది. ఎంతంట?
రూట్స్ ఎలా ఉన్నాయి, అలాగే ఏ రూట్లో వెళ్తే ఎలా బాగుంటుంది, అవన్నీ కూడా పెడతాము, ఓకేనా? ఇప్పుడు ఇక్కడే టికెట్ తీసుకున్నాము. టికెట్ తీసుకొని లోపలికి వెళ్తున్నారు మా వాళ్ళంతా.
జూమ్ ఎట్లా కొడతాను ఇంకా
ఇక్కడ టికెట్ తీసుకొని లోపలికి లోపలికి వెళ్ళాలంట.
చేపిద్దాము.
ఇదే గుడి, ఓకేనా?
ఆడుంది ఆడ ఆడున్నాయా?
ఇది ఇదే గుడి ప్లస్ ఇంకా అక్కడ ఉన్న గుళ్ళు ఉన్నాయి, వెళ్దాం రండి అంటుంది మా చెల్లెలు. అందుకని ఇక్కడ మిగతా గుళ్ళు కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇవన్నీ మొత్తం శివాలయం శివాలయము అంటే శివుడు ఉన్నటువంటి గుడులు మొత్తం ఇవన్నీ అంటే యూసీఎఫ్లో ఉన్నాయి, యూసీఎఫ్లో ఉన్నాయి ఇవన్నీ. ఆ వల్ల ఈ వల్ల ఎదురెదురుగా అన్ని గుళ్ళు ఉన్నాయి. వీటి వెనక వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంది చిన్నది. మొత్తం మా వాళ్ళందరూ అన్నీ చూస్తూ ఉన్నారు, అన్నీ గుళ్ళన్నీ చూస్తూ ఉన్నారు. ఈ ఇక్కడ అక్షరాభ్యాసం చేపిస్తారంట. ఇక్కడ చిన్నపిల్లలు చేయించుకోవాలని వాళ్ళు వచ్చారు, వాళ్ళతో పాటు మేము వచ్చాం. అంటే అన్ని టూర్స్, అన్ని విలేజెస్, తర్వాత రోడ్స్, అలాగే ఎక్కడ ఎలా ఉంది ఇవన్నీ కూడా మీకు చూపించాలనుకున్నాను, అందుకనే చూపిస్తున్నాను. మరి మీరు మా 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 ఛానల్ సపోర్ట్ చేసి మరి మాకు మీరు తోడుగా నిలిస్తే మేము మీకు అన్ని విధాలుగా మొత్తం ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో అన్నీ చూపిస్తాను.
పోతాడు చిన్న పోరా. కాలు బాగాలేదు.
మొత్తం రూట్ అన్నీ చూపిస్తాను, రోడ్లన్నీ ఎలా ఉన్నాయో చూపిస్తాను, ఓకేనా? మీరు నంద్యాల, ఆళ్ళగడ్డ, అలాగే బండాత్మకూరు, ఈ కర్నూలు నుంచి వచ్చేటువంటి వాళ్ళైతే మీరు ఇంకో రూట్లో వెళ్ళాలి, నందికొట్కూరు, ఆత్మకూరు అలా వెళ్ళాలి. ఈ నంద్యాల వైపు నుంచి వచ్చేటువంటి వాళ్ళకైతే రూట్ అయితే చాలా బాగుంది. నంద్యాల నుంచి బండాత్మకూరు, తర్వాత వెలుగోడు, ఆత్మకూరు, కొత్తపల్లె, తర్వాత ఈ సంగమేశ్వరంకి వచ్చేస్తాం, ఓకేనా? మరి ఇదన్నీ చెప్తాను.
తీసినాను లేదా?
మళ్ళీ ఒకసారి మీకు అన్ని విషయాలు చెప్పేటప్పుడు అన్ని విషయాలు అన్ని వీడియోల్లో చెప్పుకుంటూ వస్తాను, ఓకేనా? వచ్చేయండి ఫ్రెండ్స్ మరి.